పరిచయం ఉన్నటువంటి వ్యక్తిని. మొట్టమొదటిగా నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు మీ ప్రధాన సమస్య అయినటువంటి ఇళ్ల స్థలాల సమస్యని ఇదే చర్చిలో ఆయాల కోటయ్య గారు ఒక పక్కన, ఆంజనేయులు గారు, వీళ్ళిద్దరూ కూడా ఇళ్ల స్థలాల సమస్యని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అవునా కదా? మాకు ఇళ్ల స్థలాలు లేవండి, ఎక్కడోనే ఇబ్బంది పడతా ఉన్నాం, ఆళాల స్థలాల్లో ఉంటా ఉన్నాం. గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యే గారు అయితే ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి డబ్బులు కూడా కట్టించుకున్నారు. కానీ ఆ రోజుల్లోనే నాకు లెక్క 5 లక్షల రూపాయలు చెప్పారు. ఆ రోజుల్లోనే కట్టించుకున్నటువంటి డబ్బులు ఇదిగానే నాకు డేటా కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఇచ్చినటువంటి డేటాని గౌరవ ఎమ్మెల్యే గారికి వివరించడం, సీఎం గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారు అయితే మీ మీద ప్రేమాభిమానంతో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి పక్కాగా మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఇంకా కొంతమందికి కొత్తగా రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళకి కానీ, లేకపోతే గతంలో పెట్టుకున్నప్పుడు చిన్న చిన్న ఇబ్బందుల కారణంగా రిజెక్ట్ అయిన వాళ్ళకి కానీ, ఇంకా కొంతమందికి రాలేదు అనే అభిప్రాయం, అసంతృప్తి ఉన్నటువంటి మాట వాస్తవమే. మనకి నలుగురు కొడుకులు లేకపోతే నలుగురు అందరికీ ఒకేసారి ఒకే రోజు పెళ్లి చేసే పరిస్థితి కాదు. 1 by 1, 1 by 1, 1 by 1 అందరికీ కూడా తక్కువ వస్తాం. కానీ ఈరోజు ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఎప్పుడైనా మన పిల్లల్ని ఇంగ్లీష్ చదివించాలనే ఆలోచన మనకుందా? ఎప్పుడైనా మన పిల్లలకి మంచి షూవేసి, మంచి బూట్లు కట్టి, మంచి బట్టలు కట్టి, పై కట్టి మన పిల్లల్ని డబ్బున్నటువంటి కుటుంబాలతో పాటుగా, డబ్బున్న వారి పిల్లలతో పాటుగా మన పిల్లలకు కూడా బడికి పంపిస్తామని మనం ఎప్పుడన్నా కోరుకున్నామా, ఆలోచించామా? కానీ ఇవాళ మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలతో పాటుగా ఇవాళ మీ పిల్లలు బాగా చదువుకోవాలన్న ఉద్దేశంతో, పేద పిల్లలు కనుక చదువుకొని పైకి వస్తే ఈ సమాజం అభివృద్ధి అవుతుందన్న ఉద్దేశంతో ఇవాళ ఇంగ్లీష్ విద్య తీసుకురావడం. ఇవాళ మీ పిల్లల్ని చదివించండి, తల్లుల అకౌంట్లో 15,000 రూపాయలు అమ్మఒడి పేరున వేస్తానని చెప్పి 4 సంవత్సరాల వ్యవధిలో 60,000 రూపాయలు ఏ ఒక్క రాజకీయ నాయకుడి దగ్గరికి కానీ, మీ వార్డులో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, లేకపోతే మీ వార్డులో ఉన్నటువంటి అధికారులు కానీ ఎవరైనా మీరు అడుగుంటారా? మీ దగ్గరకు వచ్చి వాలంటీర్ అనే మన కుటుంబ సభ్యురాలే డైరెక్ట్ మనకు వచ్చి, అక్క ఇదిగో మీ పిల్లోడు అమ్మఒడి వస్తా ఉంది, ఇదిగో చిన్నమ్మ మీ పిల్లకి అమ్మఒడి వస్తా ఉంది, లేకపోతే చేయూత వస్తా ఉందని చెప్పి అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాల్ని డోర్ కట్టించే కార్యక్రమం తీసుకున్నటువంటి ఒకే ఒక్క వ్యక్తి ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు కాదే అనే విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయితే మీ అందరికీ కూడా పక్కా ఇల్లు ఇవ్వటమే కాదు, ఇల్లు కట్టించాలి అనే గొప్ప సంకల్పంతో ఆయన పక్క శ్రీకారం చుట్టడం జరిగింది. అందుకనే మీరు ఆయన ఎన్నిసార్లు కలిసారో నాకు తెలియదు, కానీ నేను రోజు విడిచి రోజు ఆయనతో పాటు తిరుగుతున్నప్పుడు మనోళ్ళు ఎలాగున్నారు, మనోళ్ళు ఎలాగున్నారని ఆయన మాట్లాడారు. అంటే మీ మీద ప్రేమ అభిమానంతో నాకు మనం చెప్పారు, వేరన్నా రాజన్న కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నా మీద చాలా అభిమానంతో ఉన్నారు, వాళ్ళకి ఏం కావాలంటే చెప్పు, తప్పనిసరి వాళ్ళకి పని చేసి పెడదామని చెప్పడం జరిగింది. నేను 12 సంవత్సరాల కింద ఈ ప్రాంతంలోకి రావటం, మళ్ళా ఈ రోజు మళ్ళా మీ దగ్గరికి రావటం, మధ్యలో కూడా నేను 2-3 సార్లు తణుకులో మీటింగ్ పెట్టినప్పుడు కూడా మీ దగ్గర రావటం జరిగింది. కానీ నేను వచ్చినప్పుడే మీరు మాట్లాడటం, లేకపోతే నేను వచ్చినప్పుడే మీరు కలవటమో కాదు, యూత్ ఉన్నారు. ఇవాళ దేవుడి దయ వల్ల మంచి బట్టలు వేసుకునే సౌకర్యం కలిగింది, మంచి ఫోన్లు కొంటా ఉన్నారు, మంచి బళ్ళు కొంటా ఉన్నారు. కానీ సమాజంలో మనకంటే ఒక నాయకుడు ఉన్నాడు, ఆ నాయకుడి ద్వారా మనం 10 మందిని కనుక కలిసినట్లయితే ఆ సామాజిక వర్గ పరిస్థితులు కానీ లేదా మన కులానికి సంబంధించినటువంటి అంశాలు కానీ అర్థమవుతాయనే ఆలోచనని యువకులందరూ కూడా ఆలోచన చేయాలి. చేసినప్పుడు మీ సామాజిక వర్గం నుంచి ఇవాళ ఎవరైనా కానీ మీ కష్ట నష్టాలు వచ్చినప్పుడు ఎవరిని మాట్లాడాలి, ఎవరి నుంచి మేము రెస్పాండ్ అవ్వాలో కూడా అర్థం కాని పరిస్థితి. కోటయ్య గారు తప్ప మాకు దొరికినటువంటి క్యాండిడేట్లు ఎవరు కూడా లేని పరిస్థితి. యూత్ కూడా మీరందరూ కూడా ఎదురుకు రావాల్సిన అవసరం. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఒకటే, పేద వర్గాలు, బలహీన వర్గాలు, పేద వర్గాలు కూడా పైకి రావాలి, అందరూ కూడా అన్ని రంగాలుగా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో ఇళ్ల స్థలాలే కాదు, ఆ ఇల్లు కూడా కొత్త స్కీమ్ ద్వారా మళ్ళా ఏదైతే మేనిఫెస్టోలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రధాన ఎజెండా, ఎవరైతే పేదలకు వెళ్ళొచ్చామో, ఇల్లు ఎవరైతే కట్టుకోలేని ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే సౌకర్యం కూడా తీసుకున్నటువంటి వ్యక్తి ఒకే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తాను. నాకు నిన్న కలిసినప్పుడు అన్న కోటయ్య గారు మాట చెప్పాడు, తమ్ముడు మనోళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు రావటం మాట వాస్తవమే, ఇంకా కొంతమందికి ఓ 10-15 మందికి రాలేదు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలి, కానీ ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పటికీ కూడా ఇల్లు కట్టించుకునే స్తోమత మాకు లేదు, వారు ఇచ్చే 1,80,000 రూపాయలతో ఇల్లు అవ్వదు కదా, మేము డబ్బులు కలిపి ఇల్లు కట్టుకోలేం కదా అని ఆయన మా దృష్టిలో పెట్టడం జరిగింది. నిన్ననే వెంటనే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ రకమైన పరిస్థితి ఎలాగుందంటే అధికారం వచ్చిన వెంటనే తప్పనిసరి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఎవరికైతే ఇళ్ల స్థలాలు ఇచ్చామో వారందరికీ కూడా పక్కా ఇల్లు డైరెక్ట్ గా ప్రభుత్వమే కట్టించిచ్చే గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుడుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తాను.
ఎవరు కోరుకుంటారు ఇలాగా? అసలు ఎప్పుడైనా సొంత ఇల్లు గతంలో ఎప్పుడైనా ఇంటి స్థలం ఇస్తే, ఇల్లు లోన్ ఇస్తే, అమ్మ మాట్లాడు, ఇంటి స్థలం లోన్ ఇస్తే ఆ లోన్ ఇచ్చినటువంటి కాగితాలు పట్టుకెళ్ళి హౌసింగ్ కార్పొరేషన్ దగ్గర పెట్టుకునేవారు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా మీకు రిజిస్ట్రేషన్ చేసి, మీ పేరు రిజిస్ట్రేషన్ చేసి డైరెక్ట్ గా మీకు ఇచ్చే సౌకర్యం కల్పిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలనే విషయాన్ని మేము తెలియపరుస్తున్నాం. రేపు 13వ తారీఖు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఎన్ని మాయ మాటలు చెప్పినా, ఎన్ని మోసపూరిత మాటలు చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తును మర్చిపోవద్దు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలు మర్చిపోవద్దు. అన్న కారుమూరి నాగేశ్వరరావు గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలనే విషయాన్ని మీ అందరికీ కోరుతున్నాను. అందుకని మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే సామాజికంగా సమాజంలో అభివృద్ధి చెందాలంటే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతినిధి ఎమ్మెల్యేగా ఉండాలి, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతినిధి ఎంపీగా ఉండాలి. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఈరోజు ఎంపీ అభ్యర్థిగా మనందరి ఆడపడుచు అయినటువంటి శ్రీమతి గూడూరు ఉమాబాల గారు, శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బీసీ మహిళ, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మీ అందరి ప్రియతమ నాయకుడు, మీ అందరి అభిమాన నాయకుడు అన్న కారుమూరి నాగేశ్వరరావు గారు బలహీన వర్గాల నాయకుడు. మరి అదే పార్టీలో అదే విధంగా ఆపోజిట్ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి గత ఎమ్మెల్యే ఎవరు? ఎప్పుడైనా ఎమ్మెల్యే మీకు కనిపించాడా 5 సంవత్సరాల వ్యవధిలో? ఎప్పుడైనా గత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే దగ్గరికి మీరు ఎప్పుడైనా వెళ్ళుంటారా? ఎప్పుడైనా మాజీ ఎమ్మెల్యే దగ్గరికి డైరెక్ట్ మీరు ముట్టుకుని మాట్లాడుంటారా? లేదు డైరెక్ట్ మాజీ ఎమ్మెల్యే దగ్గరికి డోర్ తీసుకుని లోనికి వెళ్ళి ఉంటారా? నేను మీ అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నా, ఇలా కారుమూరు నాగేశ్వరరావు గారు డోర్ ఎప్పుడు కూడా తీసి రెడీగా ఉంటారు. మీరు డైరెక్ట్గా వెళ్ళి, అయ్యా ఎలాగ పలానా కులస్తుల నుంచి మేము వచ్చాం, ఇదిగో మాకు పలానా సమస్య కావాలని అడిగితే ఇమీడియట్ గా అధికారులను ఆదేశించే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కారుమూరు నాగేశ్వరరావు గారు ఒక్కరైన విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తుంది. దీంతో పాటుగా రేపొద్దున మీరు ఫ్యాన్ గుర్తు ఓటేసి అన్న కారుమూరు నాగేశ్వరరావు గారిని అఖండ మెజార్టీతో గెలిపించండి. మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ జాతికి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్ గా మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటామనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తుంది. ఈ మాట నేను చెప్పడమే కాదు, అనేక అంశాల్లో మన సామాజిక వర్గాల మీద దాడులు జరిగితే అనేక సందర్భాలు తూర్పుగోదావరి జిల్లా అంబోజీపేటలో ఓసీలు రావూరు కోట అనే వ్యక్తిని దారుణంగా చంపేస్తే ఆ రోజు 12 సంవత్సరాల కిందట ఆ రోజున భారీ ఎత్తున ధర్నా చేసే కార్యక్రమానికి మన శ్రీకారం చుట్టడం జరిగింది. మొన్ననే రాజా మన ఏదైతే భీమడలో ఉన్నటువంటి రాముడు కుటుంబం మీద కానీ వారి యొక్క కుటుంబ సభ్యుల మీద కానీ దాడి చేసి ఇబ్బంది పెడితే దాని మీద కూడా ఇమీడియట్ గా మనం యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా మనం శ్రీకారం చుట్టడం జరిగింది. నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే మీరు కూడా టచ్ లో ఉండాలి. ఇవాళ ఉన్న కులాలను చూసి మనం నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ బీసీలు కానీ ఎస్సీలు కానీ ఉన్నటువంటి కులాలను చూసి మనం ఆదర్శంగా తీసుకోవాలి.
మీరు ఎదరికి రావాలి కదా, మీకు ఏ సమస్య ఉందో చెప్పకుండా మాకు ఏం తెలుస్తుంది అమ్మా? ఎలాగా ఏం తెలుస్తుంది మీ సమస్య? గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్పొరేషన్ ద్వారా కొన్ని సంక్షేమ పథకాలకి ఎంత అమౌంట్ ఇచ్చాము ఏంటి అనే దాని మీద డేటా తీయడం జరిగింది. ఇచ్చినట్లయితే ఈ 4 సంవత్సరాల వ్యవధిలో 4,90,000 మందికి దగ్గర దగ్గర 1,288 కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మీ అందరికీ కూడా అమ్మఒడి, చేయూత, ఆసరా, ఆరోగ్యశ్రీ వివిధ సంక్షేమ పథకాల ద్వారా అందించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎప్పుడైనా అమ్మఒడి ఇచ్చారా మీ గత ప్రభుత్వాలు? ఎప్పుడైనా చేయూత ఇచ్చారా గత ప్రభుత్వాలు? ఎప్పుడైనా మీ పిల్లలు బూట్లు ఇచ్చారా గత ప్రభుత్వంలో? ఎప్పుడైనా మీ పిల్లలు బట్టలు ఇచ్చారా గత ప్రభుత్వం? ఒకటి ఆలోచన చేయండి. ఇవాళ బలహీన వర్గాలు ప్రభుత్వం. ఎందుకంటే ఓటు అనేటువంటి వ్యక్తికి ఏదైనా ఇస్తే అది లంచంగా ఇవ్వచ్చు, కానీ పిల్లలకి ఇవాళ మన పిల్లలు బాగోవాలని గోరుముద్ద ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆశిస్తా ఉన్నారు? ఇవాళ పిల్లలకి విద్యారంగానికి అంత పెద్దపీట వేసి విద్యారంగానికి ఇంగ్లీష్ చదివించాలని ఆలోచన తీసుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచించి ఏం ఆశించిస్తా ఉన్నారు? మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ నేను 10 మంది చెప్పి 10 మంది చేత ఓటేంతానని మన యొక్క కార్యాచరణకి శ్రీకారం చుట్టి అన్న కారుమూరి నాగేశ్వరరావు గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుతూ, రెండోట్లు కూడా ఫ్యాన్ గుర్తు, ఒకటి అన్న కారుమూరి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఒకటి ఎంపీ అభ్యర్థిగా గూడూరు ఉమాబాల గారికి, వీరిద్దరికీ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ విషయాన్ని వివరిస్తూ, రానున్న కాలం మీరందరూ కూడా కారుమూరు నాగేశ్వరరావు గారి దగ్గర డైరెక్ట్గా వెళ్ళి దొమ్మగా వెళ్ళి ఇదిగో మాకు ఫలానా సమస్య ఉంది, మీరు ఎందుకు చేయరని చెప్పి దెబ్బలాడి పని చేయించుకోవాలని మీ అందరినీ కూడా కోరుతాం. పని అయిపోయిన తర్వాత మళ్ళా మీరందరూ కూడా ఇంట్లో.